అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి గొంతు ఇలా ఉంది అనుకుంటున్నారా? బయట బాగా చలిగా ఉంది కదండి, కొద్దిగా ఫీవర్ వచ్చింది, అలాగే జలుబు కూడా చేసింది, అందుకే వాయిస్ అలాగే ఉంది. ఈరోజు ఏం చేశానంటే నోటికి రుచిగా తినాలని చెప్పి జావ అయితే చేశాను. అది ఎలా చేయాలన్నది మీకు వీడియో కూడా తీసి పెట్టాను, ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి. మనము వరినూక ఆడుకుంటాం కదా, అంటే బియ్యం కడిగేసి మిక్సీ చేసుకుంటే నూకొస్తుంది. దాన్ని అయితే ఇప్పుడు ఒక ప్యాన్లో వేసి దాన్ని అయితే ఫ్రై చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, జావ అయితే చాలా బాగుంటుంది. అన్నం తినలేక అన్నం తినడానికి మనకి నచ్చలేనప్పుడు ఈ విధంగా జావ చేసుకుని అయితే తినండి, చక్కగా అయితే తినగలము. ఎంతో కొంత నోట్లోకి వెళ్ళాలి అంటే ఈ విధంగా అయితే జావ చేసుకోండి. కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు వేపాలి. ఇది వేగిన తర్వాత దాంట్లోని ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. అంటే రెండు గ్లాసులు వాటర్ వెయ్యాలా కాదు, మీ ఇష్టం. మీకు అంటే మీరు అక్కడ ఉడుకుతున్నప్పుడు కొంచెం గట్టిగా కానీ అయిపోతే మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవచ్చు. అది ఉడికిన దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ బటన్ అని ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఇదిగోండి, ఇలా అయితే దగ్గరికి అయితే ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో అయితే కలపండి. అలాగైతే ఉండలు కట్టకుండా ఉంటుంది, మధ్యలో కలపాలి. ఇలాగా పల్చగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే వేయండి. ఇదిగోండి, మొత్తం అంతా అయితే ఉడికిపోయింది. ఉడికిందా లేదా అన్నది ఒక్కసారి ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోతే ఉడికినట్టు. ఎప్పుడైనా మనం ఏమీ తినలేనప్పుడు ఈ విధంగా అయితే తినండి, చక్కగా అయితే తినగలము. ఇది ఉడికిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక కప్పులో అయితే తీసుకోవాలి. చల్లారిన తర్వాత అయినా తినచ్చు, లేదు అంటే వేడివేడిగా తినగలమంటే అలా కూడా తినచ్చు. నేను చేసి వదిలేసాను, మర్చిపోయాను. తర్వాత అయితే తిందామని తీసినప్పటికి ఇలా కొంచెం గట్టిగా అయితే అయ్యింది. అలా గట్టిగా అయినప్పుడు కొంచెం వాటర్ వేసి మరొకసారి వేడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోని మన ఇంట్లో ఉంటుంది కదా ఆవకాయ ఏదైనా, అంటే పుల్ల ఆవకాయ లేదంటే టమాటా పచ్చడి అలా ఏదైనా ఉంటుంది కదా మాగాయ, అలా ఇందులో వేసుకుని ఒక్కసారి అయితే బాగా కలుపుకుని అయితే తినండి. నోటికి రుచిగా ఉంటుంది, కొంచెం కారం కారంగా ఉంటుంది, అలాగే ఏదో ఒకటి నోట్లోకి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది కదా. కొంచెం శక్తి రావడానికి ఈ విధంగా అయితే తినచ్చు. నేనైతే ఇలాగే తింటాను, మీరు ఎలా తింటారన్నది కామెంట్ చేయండి. ఇందులో కావాలి అంటే మామూలుగా ఉన్నప్పుడు కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, జలుబు కాబట్టి పెరుగు అయితే వేసుకోకండి. ఇలా కారంగానే తినండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి, ఎలాగొచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి.